RK Roja సినిమాల్లో ఏమో గాని ఏపీ రాజకీయాల్లో మాత్రం ఫైర్ బ్రాండ్గా పేరు సంపాదించుకుంది. తమ అధినేత జగన్ను ఎవరైనా విమర్శిస్తే తక్షణమే నోరేసుకుని పడిపోయే వార్లలో రోజా మొదటి స్థానంలో ఉంటుంది. అయితే వైసీపీ అధికారం కోల్పోయాక ఈ నోరేసుకుని పడిపోయిన నేతలంతా కాస్త సైలెంట్గా ఉండిపోయారు. ఇటీవల జగన్ ఓ మీటింగ్ పెట్టి తిరిగి కార్యకర్తలకు అందుబాటులో ఉండాలని, నేతలంతా యాక్టివ్ కావాలని సూచించారు. ఈ నేపథ్యంలో ఇటీవల టీటీడీలో జరుగుతున్న గొడవలపై రోజా స్పందించారు. తిరుపతిలో టీటీడీ గోశాలలో గోవులు చనిపోతున్నా సనాతన ధర్మ పరిరక్షకుడిగా చెప్పుకునే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎలా మౌనంగా ఉంటారని వైసీపీ మాజీ మంత్రి RK Roja ప్రశ్నించారు. పదవులు చేసి ప్యాకేజీలు చేస్తే నీ నోరు పెగలదాని ఆమె పవన్ కళ్యాణ్ను ప్రశ్నించారు. చంద్రబాబును కాపాడేందుకు డైవర్షన్ పాలిటిక్స్ చేసే పవన్ కళ్యాణ్ సనాతన ధర్మాన్ని కాపాడతానని చెప్పుకున్న వ్యక్తి తిరుమలలో ఇన్ని అక్రమాలు జరుగుతుంటే ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. తప్పు చేసిన వారిని శిక్షించమని ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీయలేదని ఆమె అడిగారు. నీకు నీ అన్నకు పదవులు ప్యాకేజీలు ఇచ్చేస్తే నోరు పెగలదా అని అడిగారు. కూటమి ప్రభుత్వంలో ఉన్న పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం కాపాడానని చెప్పారని, గోవులు చనిపోతున్నాయని కాపాడమని అడిగితే మాజీ టీటీడీ చైర్మన్పై కేసులు పెట్టడం ఏంటని రోజా ప్రశ్నించారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఏం జరుగుతుందో చంద్రబాబుకు ఆల్రెడీ తెలుసునని, పవన్ కళ్యాణ్ కూడా ఈ మధ్య కొంచెం రుచి చూశారని అన్నారు. కాబట్టి ఎప్పుడు దేవుడితో పెట్టుకోవద్దని హితవు పలికారు. దేవుడి విషయంలో అపచారం చేయొద్దన్నారు. తిరుమల విషయంలో ఎవరు తప్పులు చేసినా ఎంత పెద్దవారైనా కేసులు పెట్టి జైలుకు పంపాలని రోజా కోరారు. అంతేకాని జరుగుతున్న తప్పుల్ని నిరూపించిన వారిపై తప్పుడు కేసులు పెడతామని భయపెట్టి హౌస్ అరెస్టులు చేయడం సరికాదన్నారు. మీరు చెప్పినట్లు కరుణాకర్ రెడ్డి ఒక్కరే అయినా వస్తారని, లేకపోతే వైసీపీ నేతలంతా వస్తారని రోజా అన్నారు. అక్కడ గోవులు ఆవుదొడలు చనిపోతున్నాయనే మాట నిజమన్నారు. వాటిని సంరక్షించి గోవుల మృతికి కారకులైన వారిని శిక్షించాలన్నారు. కూటమి ప్రభుత్వం చేసే తప్పుల్లో పవన్కు భాగముందని, దానికి ప్రాయశ్చిత్తంగా తిరుమల మెట్లన్నీ కడగాలని పవన్కు రోజా సూచించారు. కొండ మీద హత్య జరిగిందని, హెలికాప్టర్లు తిరుగుతున్నాయని, చెప్పులేసుకుని తిరుగుతున్నారని, బిర్యానీ గంజాయి అమ్ముతున్నారని, గోవులు చనిపోతున్నాయని, వీటికి ప్రాయశ్చిత్తంగా పవన్ కళ్యాణ్ తిరుమల మెట్లు కడగాలన్నారు. ఎక్కడో ఏదో జరిగితే ప్రశ్నించిన పవన్ కళ్యాణ్ తిరుమలలో తప్పులు జరుగుతుంటే ఎలా మౌనంగా ఉంటారని రోజా ప్రశ్నించారు.